Hello guys, welcome back to Ranisiri officials. మీరు మా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు పొన్నగంటి ఆకు పప్పు చేస్తున్నాను. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. దానిలోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. దానిలో కొంచెం పసుపు వేసి కలిపి కట్ చేసుకున్న పొన్నగంటి ఆకును కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు వేయించిన పొట్టు పెసరపప్పుని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోనే టమాటో పీసెస్ని కూడా వేసుకొని మరి కాసేపు కుక్ చేసుకోవాలి. టమాటో పీసెస్ కొంచెం సాఫ్ట్ అయిన తరువాత కొన్ని వాటర్ వేసుకొని మరి కాసేపు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Do follow for more.